కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని శైవ క్షేత్రాలు మొత్తంగా శైవ క్షేత్రాలు అయితే సందడి నెలకొన్నాయి. ఎందుకంటే శివునికి ఎంతో ప్రీతిపాత్రమైన కార్తీక పౌర్ణమి రోజు భక్తులు తమ మొక్కులు చెల్లించుకుంటూ దీపాలు అలంకరించి దీపాలు వెలిగిస్తూ కూడా తెలుగు రాష్ట్రాల్లోని శైవ క్షేత్రాలంతా శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి వరంగల్లోని మా శైవ క్షేత్రాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, ప్రస్తుతం అక్కడ నల్గొండలోని పరిస్థితి ఎలా ఉంది? ఆ శైవ క్షేత్రాల్లో భక్తులకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు? భక్తులు ఏం చెప్తున్నారు?
Good morning Srichandana. ఈరోజు తెల్లవారుజాము నుంచే కార్తీక పౌర్ణమి సందర్భంగా పెద్ద ఎత్తున మహిళలు తెల్లవారుజాము నుంచే భక్తి శ్రద్ధలతో దీపారాధన చేస్తున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రాలలో కూడా తెల్లవారుజాము నుంచి భక్తి శ్రద్ధలతో అభిషేకాలు సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలలో చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రత్యేకించి సంబంధించినటువంటి మాసానికి సంబంధించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నటువంటి అనేక ప్రధాన ఆలయాలలోని అర్చనాలు సంబంధించినటువంటి పూజలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూసినట్లయితే ప్రధానంగా ఈ మాసంలో చేయాల్సినటువంటి అనేక మంది ప్రత్యేకించి ఈ మాసానికి సంబంధించిన దీపారాధన కావచ్చు, దానికి సంబంధించినటువంటి అభిషేకాలు కావచ్చు, దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటికే దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి వారు పూర్తి ఏర్పాటు కూడా చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా అన్ని ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇదే విషయాన్ని చూసినట్లయితే మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లాలోని పానగల్లు ఛాయా సోమేశ్వర ఆలయం దగ్గర ఉన్నాము. పూర్తి స్థాయిలోని ఆ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తెల్లవారుజాము నుండి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఈ కొలంలో అయితేనేమి దానికి సంబంధించినటువంటి ప్రాంతాలలో కూడా దీపారాధన చేస్తూ భక్తి శ్రద్ధలతో పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. దీని పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఛాయా సోమేశ్వర ఆలయంలో సంబంధించినటువంటి ఆలయానికి ప్రాముఖ్యత ఉండటంతో పెద్ద ఎత్తున భక్తులు తెల్లవారుజాము నుంచి బారులు తీస్తున్నారు. ఈ ప్రాముఖ్యతకు సంబంధించినటువంటి ప్రధాన పూజారి కూడా మనతో పాటు ఉన్నారు. దీనికి సంబంధించిన విషయాలు చెప్పడానికి కూడా మనతో పాటు పూజారి కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా చూసినట్లయితే ఛాయా సోమేశ్వర ఆలయంలో ప్రధానంగా పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? ఛాయా సోమేశ్వర ఆలయానికి సంబంధించినటువంటి ప్రాముఖ్యత ఏమిటి?
ఓం నమ శివాయ. ఇది నల్గొండ జిల్లా పానగల్లు శ్రీ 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 ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం అండి. ఇది ప్రాచీన దేవాలయము. తెలంగాణలో అద్భుత గుడి అనే ఒక ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. ఇక్కడ ముఖ్యం ఏంటంటే ఇక్కడ ఆ ప్రధాన గర్భాలయంలో కొలువైన శివుడు, ఆ శివుడు పైన ఆ ఛాయ అనేది కూడా కనబడడం కూడా జరుగుతుంటది. సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు కూడా ఆ పరమశివుడమైన కొలువైన ఛాయాదేవిగా కొలువైనది. పద్దెనిమిది స్తంభాలలో ఏదో ఒక స్తంభం మీద ఆ స్వామివారి మీద పడడం కూడా జరుగుతుంటది. అది శాస్త్రవేత్తలు పరిశోధనలు కూడా అంతు చిక్కని ఒక రహస్యం. ఏంటంటే ఎదురుగా సూర్య భగవానుడు గర్భగుడి, ఒక సూర్య భగవాను ఒక ధర్మపత్ని ఒక ఛాయాదేవిగా కొలువైనది. ఆ శనీశ్వర తల్లి అమ్మవారుగా కొలువైనది.
అయితే అమ్మ ఛాయాదేవిగా భోలాశంకర్ గురించి ఎప్పుడు కూడా తపస్సు చేస్తుంటది. ఆ తపస్సు చేయడం వల్ల భోలాశంకరుడు ఛాయాదేవికి వరం ఇచ్చారు. నా పైన నిలిచేటట్టు ఒక వరం ఇస్తాను. ఆ వరం వేయడం వల్ల ఛాయాదేవిగా ఆ వెనక భాగంలో అమ్మవారుగా కొలువైంది ఛాయాదేవిగా. ఇక్కడ మూడు గర్భగుడులు, ఛాయా సోమేశ్వర స్వామి, విష్ణుమూర్తి, సూర్య భగవానుడు. దీన్ని త్రికుటాలయంగా పిలుస్తారు. ఈ దాదాపు ఒక వెయ్యి యాభై సంవత్సరాలండి. పదకొండవ శతాబ్దము కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు ఈ గుడి నిర్మాణం కూడా జరిగినది. అంటే ఈరోజు చాలా విశేషమైన ప్రీతికరమైన రోజు. కార్తీక పౌర్ణమి సందర్భంగా శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన పరమశివుడికి ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకు అభిషేకం, ప్రథమ అభిషేకం అయింది. ప్రధాన దేవాలయంలో అభిషేకం ముగించుకొని అలంకరణ చేసి అక్కడ అభిషేకాలు కూడా నిలిపివేసి తర్వాతకి ఇక్కడ ఉన్నట్టు తృతీయ లింగము, ఆత్మలింగ దగ్గర అభిషేకాలు కూడా కొనసాగుతున్నాయండి. ఏదో మనకు ఉదయం మూడు గంటల నుంచి ప్రారంభమై అదేవిధంగా సాయంత్రం వరకు కూడా అభిషేకాలు కూడా కొనసాగుతాయండి. ఇక్కడ ఎండోమెంట్ వాళ్ళు కూడా, యువ గారు, దేవాదాయ శాఖ వాళ్ళు కూడా మూడు లైన్ల ద్వారా ఆ లైన్లు కూడా క్లియర్ చేయడం కూడా జరుగుతుందండి.
ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. పూర్తి స్థాయిలోని తెల్లవారుజామున మూడున్నర గంటలకే అభిషేకం కూడా ప్రారంభించారు. దీనికి సంబంధించినటువంటి భక్తులు చూసినట్లయితే పెద్ద ఎత్తున బారులు తీస్తున్నటువంటి పరిస్థితి.